నమస్తే ఎగ్జామ్ వైర్కి స్వాగతం మీ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కి నమ్మకమైన మంచి సోర్స్ నేను సంజీవ్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జాబ్ ఆస్పరెంట్స్ కి ఒక అద్భుత అవకాశం గురించి చెప్పబోతున్నా ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ కోర్ట్ రెండు వేల ఇరవై ఐదు రిక్రూట్మెంట్ ఆఫ్లైన్లో అప్లై చేయండి డీటెయిల్స్ చూద్దాం ఈస్ట్ గోదావరి ఈ కోర్ట్ అఫీషియల్ వెబ్సైట్ ఈస్ట్ గోదావరి డాట్ డీసీఓఆర్టీఎస్ డాట్ జిఓవి డాట్ ఇన్ నుంచి ఆఫ్లైన్ అప్లికేషన్స్ ని ఆహ్వానిస్తుంది మూడు ఇంపార్టెంట్ పోస్ట్లకి టోటల్ త్రీ వేకెన్సీస్ జూనియర్ అసిస్టెంట్ స్పెషల్ జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ఐఐ క్లాస్ మరియు కోర్ట్ అటెండెంట్ అటెండర్ ఈ జాబ్ లొకేషన్ ఈస్ట్ గోదావరి ఆంధ్రప్రదేశ్ అప్లై మోడ్ ఆఫ్లైన్ ఓన్లీ లాస్ట్ డేట్ గురించి తర్వాత చెప్తా ముందు వేకెన్సీ డీటెయిల్స్ చూద్దాం వేకెన్సీ మరియు ఏజ్ లిమిట్ డీటెయిల్స్ జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ కి రెండు వేకెన్సీలు ఉన్నాయి ఏజ్ లిమిట్ మ్యాక్సిమం సెవెంటీ ఇయర్స్ స్పెషల్ జ్యుడీషియల్ మ్యాజిస్ట్రేట్ ఆఫ్ ఐఐ క్లాస్ పోస్ట్ కి ఒక వేకెన్సీ ఉంది ఏజ్ లిమిట్ నలభై ఐదు నుంచి అరవై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి మరియు కోర్ట్ అటెండెంట్ పోస్ట్ కి ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్ కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ జూనియర్ అసిస్టెంట్ యాజ్ పర్ నార్మ్స్ స్పెషల్ జ్యుడీషియల్ మ్యాజిస్ట్రేట్ Not specified. Court attendant, seventh or tenth pass from recognized board. Salary details per month: Junior assistant, rupees twenty five thousand to twenty rupees. Special judicial magistrate, rupees forty five thousand. Court attendant, rupees six thousand rupees. Application fee: ledu zero fee. Selection and how to apply: Selection process, interview only. Yalla apply cheyali eligible candidates, application form hard copy, any relevant documents, topatu, 30th november 2025, lopu senchayali, address, principal district court, east godavari, at raja important dates, start date, 5th november 2025, last dates, junior assistant, 25th november 2025, special judicial magistrate and court attendant, 30th november 2025, exam wire family, ఈ ఛాన్స్ ని మిస్ చేయొద్దు అప్లికేషన్ ఫామ్ అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని కొట్టండి మీరు ఎప్పుడూ మిస్ అవ్వరు మీ సంజీవ్ ఎగ్జామ్ వైర్ నుంచి సైన్ ఆఫ్